నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. అయితే ఏంటబ్బా పెళ్లి వీడియోలు పెడతానని ఇవన్నీ చూపిస్తుంది అనుకుంటున్నారా? మొన్న ఆదివారం చర్చికి వెళ్ళి వచ్చేసామని మటను చేపల కూర వండి వీడియో పెట్టాను కదండి. ఆ రోజు సాయంత్రము మన సింహాచలం గారు మనవరాలు మెచ్యూర్ అయిందండి. అయితే కూర్చోబెట్టేటప్పుడు ఈ హడావిడి అన్నమాట. చూడండి ఎంత హడావిడో. అంటే తూర్పుగోదావరి తుని డిస్టిక్లో ఇలా చేస్తారు అని చెప్పడం మీకు. అయితే ప్రత్తిపాడు నుంచి వాళ్ళ రెండో పెద్దమ్మ చుట్టాలు, అలాగే వాళ్ళ పెద్దమ్మ చుట్టాలు అందరూ వచ్చారండి. ఇంకా అందరికీ భోజనాలు పెట్టేశాక కూర్చున్నారన్నమాట. ఇంకా అప్పుడు ఈ వీడియో తీసాను చూడండి. వాళ్ళ అమ్మమ్మ హాయ్ చెప్తున్నారు.
చెప్పండి.
చూడండి, లడ్డు, పువ్వు, గులాబు.
ఆంటీ రింగ్ రింగ్ పెడుతున్నా, పడితే రింగ్ పెడుతున్నా.
తమలపాకు, చెక్క, కాజా, ఇంకా లడ్డు,
బుట్ట, బుట్ట చెప్పలేదు.
బుట్ట, అవును బుట్ట. జాకెట్ ముక్క. మా అమ్మాయి మెచ్యూర్ అయిందని అందరూ ఆశీర్వదించండి.
రండి.
లైక్ కొట్టమని డ్రింక్ బాటిల్ ఒకటి.
డ్రింక్ బాటిల్ ఒకటి. ఈసారి తీయండి.
డ్రింక్ బాటిల్ ఎట్టు అందులో.
Hi, bye.
ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకి రాయరు.
బ్యాచ్ ఇక్కడ ఉందండి. మా అమ్మ బ్యాచ్ ఇదంతానే. మా అమ్మ హాయ్ చెప్పమ్మా, మరి తెలియాలా? హాయ్ అను. అదే పెళ్ళి, అసలే పెళ్లి కూతురు ఇక్కడ ఉంది. పర్లేదులే.
ఈ పుష్పవతి అయిన అమ్మాయి సింహాచలం గారు లాస్ట్ మనవరాలు అన్నమాట. ముగ్గురు ఆడపిల్లల్లో మూడో పాప కూతురు. అయితే వాళ్ళు ఏమేమి ఇచ్చారు, ఇదంతా అమ్మమ్మ ఖర్చు అంటండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుందని నేను చాలాసార్లు చెప్పాను కదా. అయితే మాకు వచ్చి మచిలీపట్నంలో మేనమామ కావిళ్ళని కావిళ్ళు తెస్తారండి. అది వేరేగా ఉంటుంది, అది ఎప్పుడైనా చూపిస్తాను. అయితే ఇక్కడ మటుకు ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలా బ్యాగులు కట్టేశారు దూరాభారాలకి. ఇంకా ఎంతమంది వస్తే అంతమందికి అలాగా ఇవ్వాల్సిందేనంట.
వాళ్ళు అలాగే ఇచ్చారు అందరికీ. దగ్గర దగ్గర 200 మంది వచ్చారండి. ఈ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కూడా వచ్చారు. పల్లెటూరులో నుంచి కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ బంధువులు అందరూ కూడా. ఇంక ఇప్పుడు ఫోన్లే కదండి, ఇంక ఫోన్ చేస్తే ఇంకా అందరూ వచ్చారన్నమాట. పూర్వం అయితే అంత అలా ఉండేది కాదు, ఒక ఐదుగురికి ఇచ్చేవాళ్ళు జాకెట్ ముక్కలు, తర్వాత లేదంటే 9 మందికి, ఇంకా కొంతమందికి అలా ఇచ్చేవాళ్ళు, 11 మందికి. ఇంకా మిగతాక ఆకు వక్క ఇచ్చేవారు కదా. ఇప్పుడు ఇంక వచ్చిన ప్రతి ఒక్కరికి అలా ఓ బుట్ట అవన్నీ చూపించింది కదా వాళ్ళ పెద్దమ్మ, అలా ఇస్తున్నారనమాట. అయితే ఇంకా పెళ్లి కూతురుని తీసుకొచ్చారు చాప మీద కూర్చోబెట్టడానికి. ఆ చాప మీద పసుపు అది రాశారు కదండి. రాసి ఇంకా చాప మీద కూర్చోబెట్టేటప్పుడు పాస్టరమ్మ గారు, పాస్టర్ గారు వచ్చారు. అలాగే బాప్టిస్ట్ చర్చ్ పెద్దలు ఉంటారు కదా, అందులో ఒక పెద్ద ఆయన వచ్చారనమాట. బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆయన ఆయనే. అయితే బైబిల్ చదివారు ఆయన. పాస్టర్ గారు కూడా ప్రేయర్ చేశారు, పాస్టరమ్మ గారు కూడా ప్రేయర్ చేశారు. అయితే అది ఎంత బాగా క్రౌడ్గా ఉండడం వల్ల వాయిస్ అది బాగా వినపడలేదని నేను మీకు వాయిస్ పెట్టట్లేదండి.
స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ గడియలు శుభ గడియలుగా మీరు మార్చండి ప్రభా. ఈ సమయాన్ని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి తండ్రి. నీ స్తోత్రాలు తండ్రి. అయ్యా, మా బిడ్డ ప్రభా, అయ్యా నాయన బాల్యకాలం అంతా కాచి కాపాడ.
యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వాదమొందును గాక. యెహోవా మందిరములో నుండి మిమ్మల్ని దీవిస్తున్నాడు.
కానీ అయా, ఏ మనిషి చెడ్డ చూపు కానీ చెడ్డ ఆలోచన కానీ యవ్వన కాలం ముందు ఆ బిడ్డ మీద పడకుండా నీ సంరక్షణ దయచేయండి మీరు.
పాస్టరమ్మ గారు పాస్టర్ గారు ప్రార్థన చేశారు కదండి. వాళ్ళ అమ్మమ్మ ఏడుస్తుంది. ఏడవద్దని చెప్పాను అనుకోండి, అయినా సరే బాధ ఉంటుంది కదా. బాల్యంలో ఉన్నంతసేపు పెద్ద ఇది అనిపించదు కానివ్వండి, కొంచెం యవనంలోకి వచ్చేసరికి తల్లిదండ్రులకు అవనివ్వండి, అమ్మమ్మ కొంచెం బాధ్యతలు, తర్వాత పిల్ల కూడా పడాల్సిన ఒడిదుడుకులు ఉంటాయి, అవన్నీ గుర్తు చేసుకొని ఎడుతారులేండి తల్లిదండ్రులు అమ్మమ్మలు అలాగా. అయితే ఇంకా ఐదుగురు కూర్చోబెట్టాక ఆ చర్చి పెద్ద ఆయన కూడా అత్యంతలు వేసాక ఇంకా అందరూ ఒకరి తర్వాత ఒకరు అత్యంతలు వేస్తున్నారండి. ఇక్కడ వాళ్ళ పెద్దమ్మ పెదనాన్న, ఆ పాప వాళ్ళ పెద్దమ్మ పెదనాన్న కూడా అత్యంతలు వేశారు. ఇంకా అక్కడి నుంచి ఇంకా హడావిడి మామూలుగా ఉండదండి. ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకుంది ఆవిడేమో అలా రెండో పెద్దమ్మ అన్నమాట, పత్తిపాడు. ఇంకా జనాలు అందరూ చూడండి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఒకసారి ఏమైందంటే మా ఇంటి పక్కనే కొత్తగా ఒకరు దిగారండి రెంట్కి. అయితే వాళ్ళు వాళ్ళ అబ్బాయికి పెళ్లి కొడుకుని చేసుకుంటుంది. అందరినీ పేరంటానికి పిలిచింది. అయితే అందరం వెళ్ళాము. చాలామంది నైటీలు వేసుకొని వచ్చారండి. ఆవిడైతే ఇంకేం మొహమాటం లేకుండా, అమ్మ నైటీలు వేసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అత్యంతలు వేయకండి అమ్మ, మీరు డ్రెస్సులు వేసుకొని వస్తే వేయండి, లేదంటే పర్వాలేదు వెళ్ళిపోయినా అన్నదండి. చాలా బాగా నచ్చింది ఆవిడ అలా ముఖం మీద చెప్పడం. అంటే నాకు కూడా ముఖం మీద చెప్పడమే ఇష్టం. కాకపోతే పొద్దున్న లెగితే మళ్ళీ ఎందుకులే అని కొంచెం ఆలోచిస్తాను. ఎక్కువ శాతం నేను ముఖం మీదే మాట్లాడతాను. నాకు కూడా ఇష్టం ఉండదండి. వాళ్ళు పేరంటానికి పిలిచినప్పుడు మనం అందంగా వెళ్ళాలి, అంతేగాని నైటీలు 24 గంటలు వేసుకున్నామని పేరంటానికి కూడా నైటీలు వేసుకుంటే ఎలాగండి. నేను చెప్పిన ఆవిడ ఇదిగోండి వీళ్ళ ఇంట్లోనే దిగింది, బొట్టు పెట్టుకొని కనిపించింది కదా ఈ పక్కనే.
ఇగోండి వీళ్ళ ఇంట్లో దిగారన్నమాట. ఆవిడ చెప్పింది అన్నమాట. చాలా బాగా నచ్చింది నాకైతే నిజంగా. ఆవిడ చెప్పింది కరెక్టేనండి. చాలామంది జీర్ణించుకోలేరు, కానీ చాలామంది గబగబా వెనక్కి పరిగెట్టి నైటీలు విప్పేసి మళ్ళీ డ్రెస్సులు వేసుకొని వచ్చారు. ఇంకా ఆ దెబ్బతో మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే మటుకు ఎప్పుడు నైటీలతో వెళ్ళట్లేదండి. కాకపోతే నిన్న ఇంకా కొంచెం ఆ పైన ఉన్న వాళ్ళు కొద్ది నైటీలతో వచ్చారు. నాకు కొంచెం ఎంత చెప్పినా కొంతమందికి ఇంకా ఇంతేలే అనిపించింది, కానీ అలా రాకూడదని నా ఉద్దేశము, అంతే, ఇంక వేరే ఏమీ లేదండి. వాళ్ళు ఎంతో గౌరవంగా పిలుస్తారు. కొంతమంది పెళ్ళిళ్ళు అయితే కెమెరాలు పెట్టించుకుంటారు, ఫొటోస్ పెట్టించుకుంటారు, అవన్నిటిలో దిగుతారు కదా చాలా సరదాగా. అలాంటప్పుడు మనం అంత లేకిగా వెళ్ళకూడదని నా ఉద్దేశం, అలా అందుకే చెప్తున్నాను. ఎవరేమనుకో, వీడియో ఎవరు చూసినా సరే అది ఆ పద్ధతి మార్చుకుంటారనే ఉద్దేశం అండి, అంతే.
రాత్రిగా అన్నాడు ఒకసారి. అక్షింతలు వేయండి వెళ్ళి. గుమ్మలోనే లైన్స్ లాగా. పసుపులకి, పసుపులకి.
ఏ అక్క చెల్లెలు అందరూ కలిపి, ఏ ఝాన్సీ, ఝాన్సీ రావాలి, రా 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 రా, రా, తొందర, అందరూ కలిపి ఒక్క దాని మీద, అందరూ కలిపి ఒక్క దాని మీద రా ఝాన్సీ రా. ఏయ్ ఏయ్ పట్టుకో పట్టుకో.
నాకా అయ్యో
మరి అందరూ కలిపి ఒక్క దాని మీద, అందరూ కలిపి ఒక్క దాని మీద చెడు కూడా ఆడేస్తున్నారు.
ఏంటది? ఏంటి? నీకు ఎలాగైతేనే పని అవుతుంది మరి. విలేజ్ చేస్తున్నారు నన్ను.
మరి అమ్మ తెల్లగా ఉంటుంది ఏంటి?
అయ్య, ఒలే, ఒలే, ఒలే,
అలా కాదు అమ్మమ్మ, తెల్ల తెల్లగా ఉంటే కుదరదు మరి. రాసే కొంచెం రాసేసుకోవాలా. ఆగు ఆగు ఆగు. అది
బాగా తీయండి, బాగా తీయండి.
అది ఇలా రాసేసుకుంటే బాగుంటది మరి.
మొత్తానికి పసుపులు రాసి బాగా ఎంజాయ్ అయితే చేసామండి కాసేపు. ఇంకా స్వాతి, ఝాన్సీ, నేను కూడా ఇంకా వాళ్ళ అమ్మమ్మనైతే మూడు అప్సెట్లో నుంచి బయటికి తీసుకురావడానికి కొంచెం ఆడుకున్నాం అందరం కలిపి. ఇంకా.
ఆ.
వాళ్ళందరూ మనకి హాయ్ చెప్తున్నారండి. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాము. 200 మంది పైనే వచ్చారు. ఆవిడ ఎక్కడికన్నా సరే సింహాచలం గారు అందరూ ఎవరు పిలిచినా వెళ్తుందండి. అందుకే ఆవిడని గౌరవించి కూడా అందరూ వస్తారు. ఎవరికైనా హెల్ప్ కూడా కావాలంటే చేస్తుంది అనమాట. ఇంక ఈలోపు తమ్ముడు వచ్చాడని ఝాన్సీ వచ్చి చెప్పిందండి. ఇంకా నేను ఇంటికి వెళ్తున్నాను.
టైం సరిపోదు అది. టైం సరిపోలేదు.
వెళ్ళలేదా? వెళ్ళలేదా?
అదే చాలా బాగుంటుంది.
బాగున్నావారా? నేను బాగున్నాను రా. అంతే మరి అలా వచ్చేస్తాను కదా.
చాలా బాగా చేస్తుంది, చూశాను. అది నాకు ఎవరు చెప్పారు? భాగ్యమ్మ ముచ్చట్లని ఏం చూసి చెప్పింది. చాలా బాగా చేస్తుంది.
బాగున్నా.
కిరణ్ ప్రశాంత్ ఎలా ఉన్నాడు?
ఏం తెచ్చావా
బాగున్నాడు, బాగున్నాడు.
టచ్లో ఉన్నాడా?
మా తమ్ముడికి?
బావయ్య నా గురించి ఎప్పుడూ చెప్పాడు అప్పుడు. ఆహా, అక్క బావయ్య ఎప్పుడు సపోర్ట్ చేశాడు చిన్నప్పటి నుంచి.
నీకా ఏం సపోర్ట్ చేసి కూడా చెప్పరా?
సరే.
ఓకే ఓకే.
ఆ?
ఫస్ట్ ఏంటంటే సైట్ కొనిపించాడా, అదొకటి మంచిది.
ఏ ఆ, ఆ.
అలా ఇంకా రాదా?
కాదురా.
కానీ నాన్సీ వచ్చి నన్ను హగ్ చేసుకుందండి. 3 సంవత్సరాల తర్వాత చూశాను పిన్ని అని. అంటే నాన్సీ అంటే మా తమ్ముడు భార్య అండి, నా కూతురు వరుస అవుతుంది కదా. ఇంకా సరే వాళ్ళు ఏమో మాట్లాడుకుంటున్నారు. ఈ లోపు అంకుల్ తెచ్చిన బజ్జీలు ఝాన్సీ పెడుతుందండి. టీ కూడా పెట్టింది. మా తమ్ముడికి టీ అంటే చాలా ఇష్టం అండి, ఎన్నిసార్లన్నా తాగుతాడు. ఆడు అన్నాడు నాకు వెళ్ళేటప్పటికి 2 సార్లు ఇచ్చేయండి అన్నాడు. కానీ పాపం వాడికి టైం లేక ఒకసారి తాగి వెళ్ళాడు. సరే ఇంక బయలుదేరుతాము అనేసి చెప్తే ఇంక అలా మాట్లాడుతుంటే వాళ్ళ మామయ్య వచ్చి మాట్లాడుతున్నాడు అనమాట. అంటే మామయ్య అంటే అంకులు, ఆడైతే మామయ్య మామయ్య అంటాడు. చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మ తమ్ముడు తమ్ముడు అనేదిలేండి ఇంకా అంకుల్ని. ఇంకా అలాగా వాళ్ళిద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నాక అన్ని విషయాలు మేము కూడా మాట్లాడడం చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు వచ్చి మమ్మల్ని కలిసి వెళ్ళడం. బెంగళూరు నుంచి ఎప్పుడో కానీ రారు కదండి, చాలా బిజీ బిజీగా ఉంటారు. ఇద్దరు సాఫ్ట్వేర్సే. పిల్లలతో వాళ్ళకి కూడా కుదరదు, చిన్నపిల్లలు అవడం వల్ల ఇన్ని రోజులు రాలేకపోయాం పిన్ని అని చెప్తుంది. సరే వాళ్ళు మాట్లాడుకున్నాక ఇల్లు కూడా పక్కన ఎప్పుడు కట్టావా అక్క అని అడిగాడు. సరే మొన్న మొన్నే కొంచెం కట్టానురా అని చెప్తే నా చూస్తానికి వెళ్తుండండి, నేను కూడా వెళ్ళాను, చూపిస్తున్నానండి. ఇంకా మా నాన్సీకి మా తమ్ముడికి ఆడు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు.
ముందు చేయలేదు కదా మనం ఇది.
లేదు కొంచెం కొంచెం అలా చేయించున్నాను రా.
కానీ బాగా చేసావు అక్క.
అది బాత్రూము చేయించాలా?
బాగుంది.
టైం సేవ్ చేయించాలి అందులో.
నైస్. అదే ఆ సినిమా.
ఇంకా చూసేసి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతున్నారండి. తెల్లారి విశాఖపట్నం వెళ్ళి ఫ్లైట్కి వెళ్ళిపోతారంట. అయితే పిన్ని నువ్వు చాలా బాగా తీస్తున్నావు వీడియోలు, అసలు మేమైతే చాలా సిగ్గుపడిపోతాం ఎవరైనా వచ్చినప్పుడు వీడియో తీయాలంటే అని చెప్పి నవ్వుకుంటుంది. అంటే ఇంక మనకి అలవాటు కదా, ఇంకా అలవాటు అయిపోతే అలాగే ఉంటుందిలేండి. ఇంక తమ్ముడాలు తెచ్చిన స్వీటు హాటు అవన్నీ అన్నమాట, అవన్నీ మీకు చూపిస్తున్నాను. వాళ్ళు ఉంటుండే డ్రై ఫ్రూట్స్ కూడా తెచ్చారండి. అయితే నాకు కలాకంద ఇష్టం కదా, కలాకంద తింటున్నాను. అయితే ఇంకా సురేష్ వాళ్ళు వచ్చారండి, 8-10 అయింది. అంకుల్ గారేమో అసలు అలా అన్ని దగ్గరికి వెళ్దామన్నారు. ఇంకా సురేష్ వాళ్ళు వచ్చారు కదా, ఇంకా అందుకని ఇంక వెళ్ళలేదన్నమాట. ఇంకా ఆ రోజు లేట్ అయిపోతుంది మళ్ళీ వెళ్తే అనేసి ఇంక వెళ్ళలేదు. ఇలాగేనండి. ఇంకా నేను చెప్తాను కదా, మన ఇంటికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు కదండి. అదండి ఈరోజు వీడియో. ఉంటానండి, బాయ్.